సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామ పంచాయతీ కార్యదర్శి సుభాష్ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయాయని మాజీ సర్పంచ్ బండి శంకర్ మండిపడ్డారు. ఇంద్రేశం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈఓ సుభాష్ అక్రమాలపై మాజీ సర్పంచ్ బండి శంకర్ ఫైర్ అయ్యారు. ఇంద్రేశం గ్రామంలో ఇష్టానురీతిగా అక్రమంగా బహుళ అంతస్తుల నిర్మాణాలను ప్రోత్సహిస్తూ ఈఓ సుభాష్ మామూల మత్తులో తూగుతున్నాడన్నారు. పంచాయతీకి ట్యాక్స్ల రూపంలో వచ్చే డబ్బులకు గండి పెడుతూ అభివృద్ధిని మరిచారన్నారు. ఇంద్రేశంలో ఈఓ సుభాష్ అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని వాపోయారు. సమస్యలపై ఫోన్ చేస్తే స్పందించడని, అదే బిల్డర్లకు మాత్రం గంటల తరబడి సమయం కేటాయిస్తారన్నారు. అనుమతులకు మించి నిర్మాణాలు చేపడుతున్న బహుళ అంతస్తులను క్షేత్రస్థాయిలో అడ్డుకోవాల్సిన పంచాయతీ కార్యదర్శి ఉచిత సలహాలు అందజేస్తూ బిల్డర్లకు కొమ్ము కాస్తున్నాడని ఆరోపించారు. ఎమ్మెల్యే ఫోటోతో ఫ్లెక్స్ ఏర్పాటు చేస్తే ఈవో సుభాష్ కక్షపూరితంగా దగ్గరుండి తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సుభాష్ అక్రమాలపై జిల్లా ఉన్నత అధికారులు స్పందించి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
విచ్చేసిన మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామంటే, ఇంద్రేశం పంచాయతీ కార్యదర్శి అయినటువంటి సుభాష్ గారి మీద ఆయన చేసిన తప్పులు, ఆయన చేస్తున్న కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ విషయమై ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుళ అంతస్తులో ఇప్పటివరకు ఎన్నోసార్లు మీ మీడియా మిత్రులు కూడా ఎన్నోసార్లు పేపర్కి ఇవ్వడం కానీ మీడియాలో ఇవ్వడం కానీ ఇవన్నీ జరిగినాయి. అవన్నీ అందరు చూస్తూ ఉన్నారు. పైన అధికారులకు కూడా ఈ విషయము చాలాసార్లు మీరు తీసుకుపోయారు, మీ ద్వారా చాలాసార్లు వాళ్ళకి తెలిసింది కూడా. అదేవిధంగా ప్రతి బిల్డింగ్ కూడా నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు నిర్మించడం జరుగుతుంది. వాటికి ప్రోత్సహించడం ఓన్లీ సుభాష్ ద్వారానే జరుగుతుంది. కొంతమంది వేరే వాళ్ళు పర్సన్స్ కూడా ఆయనకు సపోర్ట్ చేస్తుండొచ్చు. అదేవిధంగా అక్కడ మినిమం యాక్టివిటీస్ ఒక లైట్లు కానీ, స్ట్రీట్ లైట్ స్ట్రీట్ లైట్లు కానీ, ఒక వాటర్ కానీ, ఒక డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఏది లేకున్నా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అంతస్తుల బహుళ అంతస్తుల పర్మిషన్లు ఇస్తున్నారు. అవి కూడా పంచాయతీకి నిధులకు పంచాయతీ నిధులకు తూట్లు పొడుస్తూ పంచాయతీ నిధుల వాళ్ళ దాంట్లో జమ కాకుండా అన్నోన్ పర్సన్స్ అంటే ఇంతకుముందు సెక్రటరీలు పనిచేసిన వారి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళతో పర్మిషన్లు తీసుకోవడం, ఆ పర్మిషన్ల ద్వారా అక్కడ కర్ నిర్మించడం, ఈయన చేతులకు మట్టెట్టకుండా మంచిగా నిమ్మకు నీరెట్టినట్టు కూర్చొని చూసుకుంటా కూర్చొని ఆయన పనులు ఆయన చేసుకుంటా ఆయన చేతి వాటం ఆయన చూసుకుంటూ అన్నిటికీ సపోర్ట్ చేస్తున్నాడు. అది ఇప్పటిదాకా ఎన్నోసార్లు మా దృష్టికి కూడా వచ్చింది. మేము కూడా దాన్ని ఎన్నిసార్లు పద్ధతి కాదు ఇది, విలేజ్లో ఇన్ని ఈ రకంగా చేయడం కాదు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేకుండా ఇన్ని బిల్డింగ్లకు కూడా ఎట్లా పడితే అట్లా నిర్మాణాలు చేయడం కూడా కరెక్ట్ కాదనే ఉద్దేశం ఎన్నిసార్లు మేము హెచ్చరించడం జరిగింది. ఆయన మమ్మల్ని బేఖతారు చేస్తూ ఎక్కడి వాళ్ళకి అక్కడ ఎవరికి సమాధానం చెప్పాలో వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ ఆయన పని ఆయన నిర్వహించుకుంటూ పోతున్నాడు. వీటిపైన అధికారులు చర్య తీసుకోవాలి గట్టిగా. ప్రతి పర్మిషన్ కూడా అన్అఫీషియల్ పర్మిషనే. ఇక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్లన్నీ అన్అఫీషియల్ కన్స్ట్రక్షన్లే. పంచాయతీకి ఎలాంటి నిధులు కూడా పంచాయతీ ఒక ట్రెజరీలో ఒక పైసా కూడా జమ అయిన పాపాన లేదు. ఈ పర్మిషన్ల వల్ల వచ్చిన రూపాయి ప్రాఫిట్ లేదు. అన్నీ ఇంతకుముందు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళతోటి పర్మిషన్లు పాత డేట్లు ఇచ్చి వాళ్లకు ఎజెండా నోటి కాకుండా ఇవేం లేకుండా ఖాళీ పర్మిషన్ల మీద ధృవీకరించిన దాన్ని రాసి ఇచ్చేస్తున్నారు, తీసుకొని కన్స్ట్రక్షన్లు చేసుకుంటున్నారు. ఇవి రిజిస్ట్రేషన్లు అయ్యేటప్పుడు మాత్రము ఎస్ఎస్ నెంబర్ తీసుకొని రిజిస్ట్రేషన్లకు పోతున్నారు, ఆ ప్లాట్ నెంబర్ తీసుకొని రిజిస్ట్రేషన్లకు పోతున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్. ఇంద్రేశంలో వాటికి హండ్రెడ్ పర్సెంట్ సుభాష్ ద్వారానే దాని ప్రోత్సాహన జరుగుతున్నది. కాబట్టి నేను ఇది మీడియా మీడియా ద్వారా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నా. తప్పకుండా అధికారులు దీనిపైన చర్య తీసుకోవాలి. అన్అఫీషియల్ బిల్డింగ్ల మీద ప్రతి ఒక్క దాని మీద ఎంక్వైరీ జరగాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఈయన పర్సనల్ ఇష్యూస్లలో కూడా రాజకీయంగా కూడా ఈయన ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఇంకో వర్గాన్ని కాపు కాస్తూ ఇంకో వర్గాన్ని తొత్తుగా వ్యవహరిస్తూ ప్రైవేటు ప్రైవేటు దాంట్లలో కూడా ఆయన భాగస్వామి అవుతూ యువతల టార్గెట్ పెట్టుకొని ఆయన ఒక వ్యవస్థ నడిపిస్తున్నాడు. కాబట్టి దీని మీద సరైన విచారణ జరిగి ఖచ్చితంగా వీటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా చర్య మీ ద్వారా అధికారుల దృష్టికి పోవాలని చెప్పేసి నేను ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన. ఇది ముమ్మాటికి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లే కాబట్టి తప్పకుండా ఆయన పైన చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి మీ ద్వారా అధికారులను మరొకసారి కోరుకుంటూ ముగించుకుంటున్నాను.